Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఒక కమర్షియల్ ప్రాపర్టీని తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి December twenty ninth last date అండి. డిసెంబర్ థర్టీ ఎయిత్ ఆక్షన్ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి కమర్షియల్ ప్రాపర్టీ అండి. కమర్షియల్ గోడౌన్ అనుకోవచ్చు. గోడౌన్ షెడ్ మాత్రమే ఉంటుందండి. దాంట్లో ఫ్యాక్టరీకి సంబంధించిన మెటీరియల్ ఏమి ఉండదండి. జస్ట్ మొత్తం షెడ్ అండి. ఇది వచ్చేసి మొత్తం ముప్పై నాలుగు ఎకరాల నలభై సెంట్ అండి. షెడ్ ఉంది, కమర్షియల్ గోడౌన్ టైపు. ఇది వచ్చేసి గణపవరంలో అండి, చిలకలూరుపేట దగ్గరలో ఉంటుంది ganapavaram అండి. ఇది చిలకలూరుపేట హైవేకి లోపలికి ఒక one one point two kilometres ఉంటుందండి. దీని రిజర్వ్ ప్రైస్ వచ్చేసి పద్దెనిమిది కోట్ల అరవై ఒక లక్షల తొంభై తొంభై ఎనిమిది వేల మూడు వందలు అండి. సో పద్దెనిమిది కోట్ల అరవై రెండు లక్షల వరకు అనుకోవచ్చు. ఇది ఇరవై తొమ్మిది డిసెంబర్ ఇరవై తొమ్మిది లాస్ట్ డేట్ అండి. డిసెంబర్ థర్టీ ఎయిత్ ఆక్షన్ అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సంప్రదిస్తే విజిట్ చేపిస్తామండి. Thank you thank you for watching.
Guntur సిటీకి దగ్గరలో అండి మనకి నడింపాలెంలో హైవేకి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీని లొకేషన్ చూసుకుంటే మనకి నడింపాలెం అండి, నేషనల్ హైవేకి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ అయితే ఉంటుందన్నమాట. ఇది ఒక కమర్షియల్ ప్రాపర్టీ అండి, ఇండస్ట్రియల్ సైట్ ఇది. మీరు చూడొచ్చు వీడియోలో. ఇది మొత్తం వచ్చేసి రెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు గజాలు అయితే ఉంటుందండి. నార్త్ ఫేసింగ్ వచ్చేసి మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ ప్రజెంట్ మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి రెడీగా ఉందండి. ఆక్షన్ లాస్ట్ డేట్ వచ్చేసి మనకి డిసెంబర్ ఇరవై తొమ్మిది అండి. మనకి ముప్పై తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ ఇరవై తొమ్మిది తారీఖు లాస్ట్ డేట్ అనమాట. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి, బ్యాంక్ ఆక్షన్లో అరవై ఒక్క లక్షల ఎనభై మూడు వేలు అండి స్టార్టింగ్ ప్రైస్ ఇది. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అరవై ఒక్క లక్షల ఎనభై మూడు వేల నుంచి మనం ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి, గమనించాలి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో రావాలంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.